చేయాలి పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను రద్దు చేయాలి. జీవో నెంబర్ 77ను రద్దు చేయాలి. జీవో నెంబర్ 70 విడుదల చేయాలి. పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లను రద్దు చేయాలి. జీవో నెంబర్ 77ను.
వందల నాసర్జీ, AISF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పని రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రధానంగా నారా లోకేష్ గారు యువగళం ప్రతి ఒక్క పేద విద్యార్థి చేతిలో సర్టిఫికేట్లు ఇప్పించే పూచి ఈ నారా లోకేష్ హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చారు. కేవలం 4 నెలలు 6 నెలల తర్వాత 600 కోట్లు విడుదల చేసి చేతులు దులుపుకున్నారు. దాన్ని AISF పూర్తి ఖండిస్తా ఉన్నాం. ఇటీవల బడ్జెట్ సమావేశాల్లో నాటికి ఈ రాష్ట్రంలో 3,900 కోట్ల రూపాయలు ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు ఉంటే 2,600 కోట్ల రూపాయలు కేటాయించారు. కేటాయింపు కేటాయింపుగా మిగిలిపోయింది తప్ప రాష్ట్రంలో ఎక్కడ ఒక్క రూపాయి కూడా ఏ విద్యార్థి జమ కాలేదు. దాదాపు 10 లక్షల మంది పైగా పేద వర్గాల విద్యార్థులు బీటెక్లు, డిగ్రీలు చదువుకొని సర్టిఫికేట్లు లేక రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. ర్యాపిడోల్లో, జొమాటోల్లో పనిచేసుకుంటూ ఉన్నారు. కాబట్టి AISF స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం, మాకు కావాల్సింది మీ అంకెల గ్యారెంటీ కాదు, మీ కేటాయింపులు కాదు, డబ్బులు ఎప్పుడు వేస్తారో చేస్తారని చెప్పని AISF ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వం జీవో నెంబర్ 70 తీసుకొచ్చి పీజీ చదువుకోవాలంటే శాపంగా మార్చింది. ఈరోజు ప్రైవేట్ పీజీ కళాశాలల్లో, ఎయిడెడ్ పీజీ కళాశాలల్లో సీట్లు పొందిన విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ వర్తించబడదని ఈ జీవో నెంబర్ 77 చెప్పింది. నారా లోకేష్ గారు 100 రోజులు రద్దు చేస్తాను జీవో నెంబర్ 77ని. ఇంత రద్దు చేయలేదు. ఒక సంవత్సరంలో దాదాపు 50% మంది విద్యార్థులు ఉన్నత పీజీ దూరం అయిపోతా ఉన్నారు. కాబట్టి జీవో నెంబర్ 77 రద్దు చేయాలని చెప్పని, పెండింగ్ రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయి విడుదల చేయాలని చెప్పని.